Welcome to special analysis. నేను రమా మండవ. ఈరోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, ఈరోజు అనాలిసిస్కి మనం ఒక టైటిల్ పెట్టున్నాం. ఆ టైటిల్ ఏంటంటే అమ‌రావ‌తిని మేమే క‌డ‌తాం అని చెప్పేసి వైసీపీ నేతలు చాలా స్ట్రాంగ్గా మాట్లాడుతూ ఉన్నారు. ఎన్నిసార్లు అమరావతి విషయంలో మీరు మాట తప్పుతారు, ఇంకెన్నిసార్లు మడమ తిప్పుతారు అని చెప్పేసి ఈరోజు మనం ఒక టైటిల్ పెట్టున్నాం. ఆ టైటిల్ మీదే ఈ రోజున ఈ అనాలిసిస్కి సంబంధించి మనం చర్చించబోతా ఉన్నాం. లేటెస్ట్గా మనం చూ చూసినట్లయితే అమ‌రావ‌తిని మేమే క‌డ‌తాం అన్న మాట జోగి రమేష్ నోట్లోంచి వచ్చింది. పాపం ఆయన ఫుల్గా మనం చూసినట్లయితే కల్తీసారా కేసులోని అడ్డంగా బుక్ అయి ఉన్నారు. ఈరోజు జనార్దన్ ఇచ్చిన స్టేట్మెంట్తోని జోగి రమేష్ కూడా ఆ దిశగా పోలీసులు కూడా ఫోకస్ పెట్టారు. జోగి రమేష్ కూడా జైలుకు వెళ్ళడం ఖాయమన్న చర్చ జరుగుతోంది. ఆయన ఫ్రేమ్ చేసిన విధానం, కల్తీసారాని తంబలపల్లి దగ్గర నుంచి ఇబ్రహీంపట్నం దాకా ఒక దందా నడిపించిన విధానం కానీ, టీడీపీని అడ్డంగా ఫిక్స్ చేయాలని చెప్పేసి ఎవరైతే జగన్మోహన్ రెడ్డి ఆధ్వర్యంలో జోగి రమేష్ స్కెచ్ చేస్తే ఆ స్కెచ్ మొత్తం కూడా ఈరోజు తిరగబడిన పరిస్థితి అయితే ఉంది. ఆ ఫ్రస్ట్రేషన్లోంచి జోగి రమేష్ బయటపడలేకపోతా ఉన్నారు. రేపు అరెస్టు, ఎల్లుండి అరెస్ట్ అనే ప్రచారం జరుగుతూ వస్తున్న క్రమంలో జోగి రమేష్ నిజంగానే ఫ్రస్ట్రేట్ అవుతున్నట్టున్నారు. ఆయన నిన్న మొన్న మీడియాతో మాట్లాడుతూ అమ‌రావ‌తిని మేమే పూర్తి చేస్తాం అంటూ కూడా మాట్లాడారు ఆయన. అంతేకాదు, ఏదైతే చంద్రబాబు నాయుడికి అమరావతిని కడతాం రాదు, సో రాబోయే ఎన్నికల్లో మేమే అధికారంలోకి వస్తూ ఉన్నాం, మేమే అమర అమరావతిని కట్టి చూపిస్తాం అంటూ కూడా ఆయన మాట్లాడడం జరిగింది. అసలు ఈ మాట అన్న తర్వాత జోగి రమేష్ జనం అందరూ కూడా నోటితో నవ్వట్లా. నిజంగానే అంత దారుణంగా అమరావతి విషయంలో వీళ్ళు మోసం చేసిన విధానం ఇప్పటికీ కూడా ప్రతి ఒక్కరికి గుర్తుండే ఉంటుంది. కేవలం అమరావతి ప్రాంతంలో ఉన్న రైతులకో, అమరావతి కోసం భూమి త్యాగం చేసిన వాళ్ళకోనే కాదు, అందరికీ కూడా వైఎస్ఆర్సీపీ అమరావతి విషయంలో ఎన్నిసార్లు మాట మార్చింది, ఎన్నిసార్లు మడమ తిప్పింది అనే విషయం చిన్నపిల్లాన్ని అడిగినా చెప్తారు. నిజానికి మనం చూస్తే చాలామంది మీ అందరికీ కూడా గుర్తుండే ఉంటుంది ఈ వీడియో చూసే వాళ్ళకి. జగన్మోహన్ రెడ్డి రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల పంతొమ్మిది కంటే ముందు అంటే ఆల్మోస్ట్ పద్నాలుగు నుంచి ఆయన ప్రతిపక్షంలో ఉన్న సమయంలో పాదయాత్ర చేసేవాళ్ళు. పా మ్యాక్సిమం పాదయాత్ర రూపంలోనే ఆయన జనంలో ఉన్నారు. ఆ క్రమంలో ఆయన ఎప్పుడు కూడా కొన్ని టిపికల్ డైలాగ్స్ చెప్తూ ఉండేవాళ్ళు, కొన్ని సినిమా డైలాగుల తరహాలో. దాంట్లో ఒక పెద్ద ట్యాగ్లైన్ ఏంటంటే జగన్మోహన్ చెప్పేది, నేను మాట తప్పను మడమ తిప్పను అని చెప్పేవాళ్ళు. చాలా చెప్పేవాళ్ళు, నేను ఉన్నాను అనేవాడు, నేను విన్నాను అనేవాడు, అదేవిధంగా ఒక్క ఛాన్స్ అన్నాడు చివరికి. ఇలాంటి డైలాగులు చాలా ఉన్నప్పటికీ వాటిలో చాలా పాపులర్ డైలాగ్ ఏంటంటే నేను మాట తప్పను మడమ తిప్పను అని చెప్పేవాళ్ళు. కానీ కేవలం మాటల వరకే మాత్రమే ఆ డైలాగ్ పరిమితం. ఊరికి ఒక ఎమోషన్ డైలాగ్ జనం ముందు కొడతాం మాత్రమే, కొడతానికి మాత్రమే, వాళ్ళతో ఇళ్ళ కొట్టించుకోవడానికి మాత్రమే అది పరిమితమైంది. క్షేత్రస్థాయికి వాస్తవాలకు విరుద్ధంగా ఉండేది ఆయన చెప్పే డైలాగులు ఎప్పుడు కూడా. ఇక్కడ మాట తప్పను మడమ తిప్పను అని జగన్మోహన్ రెడ్డి అంటే అమరావతి విషయంలో ఆల్మోస్ట్ ఎన్నోసార్లు ఆయన నాలుక మడతేశాడు. ఎన్నోసార్లు వాళ్ళు మాట కడప వెళ్ళింది, ఎన్నోసార్లు వాళ్ళ మడమ తిప్పుకొని ఇడుపులపాయ కూడా వెళ్ళింది. అన్నిసార్లు జగన్మోహన్ రెడ్డి అమరావతి విషయంలో మాట మార్చిన తీరు ఇప్పటికీ కూడా జనాలకు గుర్తుండే ఉంటుంది. ఈరోజు పదకొండు సీట్లకే జగన్మోహన్ రెడ్డి పరిమితమయ్యారు అంటేనే అమరావతి లాంటి విషయంలో జగన్మోహన్ రెడ్డి తీసుకున్న దా దరి దరిద్రపు కొట్టు నిర్ణయాలు ఏవైతే ఉన్నాయో అవే సగం కారణం. ఎందుకంటే ఇప్పుడు నేను ఒకటి చెప్తా ఉంటాను, పెద్దోళ్ళు చెప్తా ఉంటారు, ప్రభుత్వం అనేది ఒక రాజ్యం అనుకుంటే, పరిపాలించే ముఖ్యమంత్రి ఒక రాజు అనుకుంటే, ఎప్పుడు కూడా రాజ్యం అంతా సుభిక్షంగా ఉంటేనే ఆ రాజుకు కూడా శుభం కలుగుతుంది, ఆ రాజు కూడా ఆ రాజ్యానికి కూడా అది శోభనిస్తుంది. కానీ జగన్మోహన్ రెడ్డి ఎప్పుడైతే ముఖ్యమంత్రి అయ్యారో అప్పటి నుంచి కూడా అమరావతి విషయంలో ఆయన తీసుకున్న నిర్ణయం ఏదైతే ఉందో, ఆ మూడు రాజధానులు కావాలి అని చెప్పేసి అమరావతి వద్దని చెప్పేసి ఆయన తీసుకున్న నిర్ణయం నిజంగానే జగన్మోహన్ రెడ్డికి ఒక శాపంగా తగిలింది. ఎప్పుడు ఆయన చుట్టూరుని ఐదేళ్ల పాటు ఆ రైతులు ఏడుస్తూ ఉండేవాళ్ళు, కొంతమంది ప్రాణాలు కోల్పోయారు ఆ టెన్షన్ తట్టుకోలేక. ఎప్పుడు కూడా ఏదో ఒక పోరాటాల రూపంలోనో వాళ్ళ మీద దాష్టికాల రూపంలోనో ఎప్పుడు వాళ్ళు కంటి వెంట నీళ్లు రాని రోజు లేదు ఐదేళ్లలో. అంత టెన్షన్ పడ్డారు వాళ్ళు. ఆ ఎఫెక్ట్ అంతా కూడా జగన్మోహన్ రెడ్డి మీద పడుతుంది ఆటోమేటిక్గా. ఆ తన పాలనలో ప్రజలు కానీ అటు రైతులు కానీ ఎవరైనా సుభిక్షంగా ఉంటేనే అది రాజ్యానికి రైతుకి కూడా శోభనిస్తుంది. కానీ జగన్మోహన్ రెడ్డి ఎప్పుడు కూడా ఉల్టా చేసేవాడు. సో వాళ్ళ ఏడుపులు కావచ్చు, వాళ్ళ శాపాలు కావచ్చు, వాళ్ళు తిట్టుకున్న శాపనార్థాలు కావచ్చు, ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి నిజంగానే హిట్ చేశాయి. హిట్ చేయబట్టే ఎప్పుడూ లేని విధంగా ఆయన పదకొండు సీట్లకే పరిమితం అయ్యారు. గతంలో తన తండ్రికి లేదు, చంద్రబాబు నాయుడికి లేదు అలాంటి పరిస్థితి. పదకొండు సీట్ల కంటే కనీసం ప్రతిపక్ష హోదా ప్రతిపక్ష నేత హోదా కూడా ఆయనకి రాలే. జనమే ఆయన మాకు ప్రతిపక్ష నేతగా జగన్మోహన్ రెడ్డి వద్దు అని కూడా మనం మ్యాండేట్ ఇవ్వడం జరిగింది. ఇక్కడ మనం చూసినట్లయితే అమరావతి విషయంలో ఒకసారి మనం ఆయన ఏం చేశాడో కూడా మనం ఒకసారి చెప్పుకోవాలి. నిజానికి రెండు వేల పద్నాలుగులో టీడీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ రోజు బీజేపీతో భాగస్వామ్యంలో ఉంది, జనసేన కూడా వీళ్ళకి సపోర్ట్ చేసింది. ఆ రోజు అసెంబ్లీలో చంద్రబాబు నాయుడు అమరావతిని రాజధానిగా నిర్ణయించారు. నిర్ణయించిన తర్వాత ఆ రోజు సిఆర్డీఏ చట్టాన్ని కూడా ఆయన చంద్రబాబు నాయుడు ఏర్పాటు చేయడం జరిగింది. అసెంబ్లీలో ఈ బిల్లు అమెండ్ చేసే క్రమంలో జగన్మోహన్ రెడ్డి పూర్తి స్థాయిలో మద్దతు ఇచ్చారు. ముప్పై మూడు వేల ఎకరాలు కాదు, ఇంకా ముప్పై మూడు వేల ఎకరాలు కావాలి రాజధానికి, బాగా ల్యాండ్ బ్యాంక్ ఉన్న చోటు మీరు రాజధాని పెట్టాలి అన్నారు. ఏదైతే గుంటూరు విజయవాడ జంట నగరాలుగా అభివృద్ధి చేయండి అంటూ కూడా మాట్లాడారు. అందుకే ఆ రోజు సిఆర్డీఏ బిల్ కూడా పాస్ అయిపోయిన పరిస్థితి ఉంది. అయితే ఏదైతే నోటితో నవ్వి నొసలతో వెక్కిరించినట్టుగా జగన్మోహన్ రెడ్డి అమరావతికి మద్దతు తెలిపి ఆ రోజు గత్యంతరం లేని పరిస్థితుల్లో ఆ అమరావతి మీద నాలుగేళ్ల పాటు ఆయన కేసులు వేయిస్తూనే ఉన్నారు. కనీసం అప్పుడే జనం అర్థం చేసుకోవాల్సింది, జగన్మోహన్ రెడ్డి అమరావతి శంకుస్థాపనకి జగన్మోహన్ రెడ్డి ఆహ్వానించడానికి టీడీపీ నేతలు కొంతమంది టీడీ జనార్దన్ ఆధ్వర్యంలో వెళ్తే లోటస్ పాండ్లో ఉండి కూడా నేను లేనని చెప్పి తలుపులేశారు వాళ్ళ మొహం మీదే. అప్పుడే ఆయన రాలేదు. అటు కేసీఆర్ వచ్చారు, మోడీ వచ్చారు, వీళ్ళంతా వచ్చినప్పటికీ ఇక అప్పటి నుంచి అనేక రకాలుగా అమరావతికి సంబంధించి కేసులు వేయిస్తానే ఉన్నారు. ఈయన తానా అంటే తందానా అనేలాగా మంగళగిరి ఎమ్మెల్యే అయిన ఆర్కే ఉన్నారు, ఆళ్ళ రామకృష్ణారెడ్డి. ఆల్మోస్ట్ ఇదే పొన్నవోలు సుధాకర్ రెడ్డి ఆ రోజు వైసీపీ లీగల్ సెల్కి ప్రెసిడెంట్ ఉండే, ఇన్ఛార్జ్ ఉండే ఆయన. ఈ పొన్నవోలు సుధాకర్ రెడ్డి ఆధ్వర్యంలో ఆల్మోస్ట్ ఒక నూట ఇరవై కేసులు వేసి ఉంటారు అమరావతి రైతులకు సంబంధించి. ముప్పై మూడు వేల ఎకరాల ల్యాండ్ బ్యాంక్ ఒక్క రక్తం బొట్టు చెందకుండా, ఒక్క లాఠీ విరగకుండా రైతులు మొత్తం తీసుకొచ్చి చంద్రబాబు నాయుడు చేతుల్లో పెట్టారు. అంటే చంద్రబాబు నాయుడు అంటే ఒక బ్రాండ్, ఆయన మీద ఉన్న నమ్మకం తమ తల్లి లాంటి తమ పొలాలను త్యాగం చేసేలాగా అమరావతి రైతులను ప్రోత్సహించింది. అందుకే వాళ్ళు ఆ స్థాయిలో త్యాగం చేశారు. వాళ్ళలో ఒకరో ఇద్దరు ఏదైతే మళ్ళా ఏదైతే ప్రభుత్వం వైపు నుంచి కొంత క్లారిటీ లేకపో లేకపోయి ఉండవచ్చు, వాళ్ళకి ఏదైతే కంపెన్సేషన్ మీద కరెక్ట్గా అనాలిసిస్ ఉండకపోవచ్చు, ఇలాంటి వాటి విషయంలో కొంతమంది వెనక్కి తగ్గుంటారు ఒకరో ఇద్దరు. అలాంటి వాళ్ళని పట్టుకొని వాళ్ళతో కేసులు వేయించారు జగన్మోహన్ రెడ్డి. ఇక ఎన్నికల నాటికి ఇన్సైడర్ ట్రేడింగ్ పేరుతో రచ్చ రచ్చ చేశారు. అసలు ఆ వర్డ్ కొత్త పదాన్ని ఇంట్రడ్యూస్ చేశారు. స్టాక్ మార్కెట్లో ఎప్పుడో చూసుంటారు తలవండిన వాళ్ళు, అలాంటి వర్డ్ని తీసుకొచ్చి ఇన్సైడర్ ట్రేడింగ్ పేరుతో అటు అసెంబ్లీలో బయట రచ్చ రచ్చ చేశారు. చంద్రబాబు నాయుడు ముందుగానే అమరావతిని లీక్ చేశారు. అందుకనే ఆ పార్టీలో ఉన్న కమ్మ సామాజిక వర్గ నేతలు పయ్యావుల కేశవ్ దగ్గర నుంచి పత్తిపాటి పుల్లారావు దాకా, ధూళిపాల నరేంద్ర దగ్గర నుంచి మిగతా నేతల దాకా అమరావతిలో ల్యాండ్ బ్యాంక్ తీసుకున్నారు అని చెప్పేసి రచ్చ చేసేవాళ్ళు ఆయన. దాని పంతొమ్మిదిలో పాపం అక్కడ రైతులు కూడా అదే నమ్మినట్టున్నారు. అందుకే మంగళగిరి దగ్గర నుంచి ఏదైతే తాడికొండ దాకా ఎవరు కూడా అక్కడ ఆ కాన్స్టిట్యున్సీలో కూడా టీడీపీ గెలవలేదు. Then ఆ రోజు వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత అమరావతి వద్దు, ఏదైతే మూడు రాజధానులు ముద్దు అని చెప్పి ఒక నిర్ణయం తీసుకున్నారు. జగన్మోహన్ రెడ్డి ఆ నిర్ణయం తీసుకున్న తర్వాత ఆయన అభిమానించే వాళ్ళు కూడా చాలామంది ఇది ఒక తుగ్లక్ నిర్ణయం అంటూ కూడా దాన్ని ఆక్షేపించే ప్రయత్నం చేశారు. అయినా జగన్మోహన్ రెడ్డి ఎక్కడా వెనక్కి తగ్గల. అమరావతినేమో శాసన రాజధాని అన్నారు, వైజాగ్ని ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్ అన్నారు, కర్నూలుని న్యాయ రాజధాని అన్నారు. కనీసం అటు వైజాగ్లో కానీ ఇటు కర్నూలులో కానీ ఒక ఇటుకేసే ప్రయత్నం అన్నా జరిగిందా అంటే అది లేదు. అటు వైజాగ్ కేంద్రంగా అటు విజయసాయిరెడ్డి దగ్గర నుంచి సుబ్బారెడ్డి లాంటి వాళ్ళని పెట్టి అప్రతిహతంగా వాళ్ళు అన్అఫిషియల్ సీఎంలుగా వ్యవహరించేవాళ్ళు విజయ వైజాగ్ ఇన్ఛార్జీల పేరుతోని. వేరాస్ ఇక్కడికి అక్కడ ఉన్న కంపెనీలు కూడా వెళ్ళగొట్టేశారు, హెచ్ఎస్బీసీ దగ్గర నుంచి ఎన్నో కంపెనీలు. ఇక ఇక్కడ చూసుకుంటే అమరావతిలో ఓకే మూడు రాజధానుల నిర్ణయం తీసుకున్న తర్వాత అమరావతి రైతులంతా కూడా రోడ్డెక్కే ప్రయత్నం చేశారు, అమరావతి రాజధానిగా ఉండాలి అని. ఐదేళ్ల పాటు నభూతో న భవిష్యత్ అన్నట్టుగా ఆ ఉద్యమాన్ని నడిపించారు. వాళ్ళలో ఎంతోమంది అనారోగ్యాల బారిన పడ్డారు, కొంతమంది పాపం ఆ టెన్షన్ తట్టుకోలేక చనిపోయారు హార్ట్ స్ట్రోకులతో. అన్ని రకాల వాళ్ళని పోలీసులతో వాళ్ళ మీద దాష్టీకాలు, ప్రెగ్నెంట్ లేడీస్ అని కూడా చూడకుండా వాడు కడుపులో తన్నటాలు. ఆ ఫోటో చూస్తే ఇప్పుడు కూడా ఎంతో ప్యానిక్గా అనిపిస్తుంది. అలా వాళ్ళు యాత్ర చేస్తామంటే దేవస్థానం టు న్యాయస్థానం టు దేవస్థానం యాత్ర చేద్దామంటే అడుగడుగున ఆటంకాలు. ఆఖరికి వాళ్ళని వాళ్ళ క్యారెక్టర్ అసాసినేషన్స్, ఆ మహిళలు ఎవరైతే ఉన్నారో అమరావతికి భూములు ఇచ్చిన మహిళా రైతులు, వాళ్ళ క్యారెక్టర్ అసాసినేషన్ జరిగింది. వాళ్ళ మెడలో మంగళసూత్రాల గురించి కూడా మాట్లాడేవాళ్ళు, అంత అసహ్యకరమైన భాషతో వాళ్ళని హేళన చేసేవాళ్ళు. అయినా ఐదేళ్ల పాటు వాళ్ళు చాలా స్వచ్ఛందంగా ఎక్కడ ఒక పరుష పదజాలం వాడకుండా, ఎక్కడ వాళ్ళు ప్రభుత్వం మీద ఆ స్థాయిలో విగరస్గా వాళ్ళు వెళ్లకుండా చాలా నీట్గా చాలా డీసెంట్గా తమ ఉద్యమాన్ని నడిపించే ప్రయత్నం చేశారు. వాళ్ళు కన్నీళ్ళు పెట్టుకున్నారేమో కానీ ప్రభుత్వం వైపు నుంచి అయితే ఏ నిర్ణయం తీసుకున్నా దానికి నిరసన తెలిపారేమో కానీ బట్ ఆ స్థాయిలో వాళ్ళు యుద్ధం అయితే చేయలేదు ప్రభుత్వం మీద.
బట్ జగన్మోహన్ రెడ్డి అనుకో అమరావతిని ఒక బూచిగా చూపించే ప్రయత్నం చేసింది. నిజంగానే దాన్ని ఒక గ్రాఫిక్స్ రాజధాని ఒక అమరావతినో ఇలా ఐదేళ్ల పాటు ఎన్ని రకాల అరాచకాలు చేయాలో అన్ని రకాల అరాచకాలు చేసింది. సో జగన్మోహన్ రెడ్డి తీసుకున్న నిర్ణయం ఏదైతే ఉందో అది నిజంగా ఆయన చేసిన పాపమే. అది పాపం రూపంలో శాపంగా తగలబట్టే పదకొండు సీట్లకి ఆయన పరిమితమై ఉన్నారు. అయితే ఈరోజు పరిమితమైన తర్వాత కూడా ఆయన దాని సొంత మీడియాలో జర్నలిస్టుల పేరుతో ఎవరినో తీసుకొచ్చి కూర్చోబెట్టి వాళ్ళతోనే అదొక వేసల రాజధాని అంటూ కూడా వర్ణించడం జరిగింది, చాలా అసహ్యకరమైన లాంగ్వేజ్తోని. మరి జగన్మోహన్ రెడ్డి ఈ తప్పు పదకొండు సీట్లకే తాను వచ్చాను అంటే మూడు ప్రాంతాల వాళ్ళు కూడా, ఎందుకంటే కూటమి వైపు నుంచి పోటీ చేసిన మూడు పార్టీలు అమరావతి మా రాజధాని, అమరావతిగానే ఉంచుతాము, అమరావతి రాష్ట్రానికి ఏకైక రాజధాని అని చెప్పారు. అటు కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ కానీ ఇటు జనసేన, టీడీపీ, అంటే వా మూడు పార్టీలు కలిసి తీసుకున్న నిర్ణయానికి అన్ని ప్రాంతాల ప్రజలు కూడా మ్యాండేట్ ఇచ్చారు. అమరావతి రాజధానిగా అటు రాయలసీమ ఇటు ఉత్తరాంధ్ర అందరూ కూడా ఒప్పుకున్నారు. కానీ జగన్మోహన్ రెడ్డి పదకొండు సీట్లు అందుకే వచ్చాయి జగన్మోహన్ రెడ్డి. కానీ ఆ మ్యాండేట్ని కూడా అవమానించేలాగా జగన్మోహన్ రెడ్డి మళ్ళా అమరావతి మీద విషయం చిమ్మడం స్టార్ట్ చేశారు. వేసల రాజధాని అంటూ వాళ్ళు కోట్ చేసింది నేను చెప్తా ఉన్నాను ఇక్కడ, అదొక్కటే చాలు. కనీసం జగన్మోహన్ రెడ్డి అమరావతి విషయంలోనైనా తనను తాను కరెక్ట్ చేసుకునే ప్రయత్నం చేస్తే కొంతైనా ఆయన ఆయన దగ్గర నుంచి నేతలు పక్కకు వెళ్ళిపోకుండా ఉండేవాళ్ళు. అంటే జనం ఇచ్చిన మ్యాండేట్ని కూడా అమరావతి విషయంలో మాకు ఒకటే రాజధాని ఉండాలి, అది అమరావతిగా ఉండాలి అని చెప్పి జనం నిర్ణయించుకున్న రాజధానిని కూడా ఈరోజు అవమానిస్తూ ఉన్నారు జగన్మోహన్ రెడ్డి. ఈ వన్ అండ్ హాఫ్ ఇయర్ కాలంలో అనేక రకాలుగా అమరావతిలో ఏ బిల్డింగ్ని కట్టనివ్వండి, ఏది పూర్తవని, మొన్న సిఆర్డీఏ బిల్డింగ్ కడితే దాని మీద కూడా విషయం నింపే ప్రయత్నం జరుగుతూ ఉంది. ఏది కట్టినా చంద్రబాబు నాయుడు చిన్న అడుగు వేసినా అక్కడ అవకతవకలు జరుగుతున్నాయో ఏదో ఒక రూపంలో అమరావతి మీద విషం చిమ్మే ప్రయత్నం జరుగుతూ ఉంది. ఈ క్రమంలోనే వైఎస్ఆర్సీపీ సీరియస్గా టార్గెట్ అవుతున్న పరిస్థితి. అందుకనే మొన్న ఒక <clears throat> ఏదైతే వే టు న్యూస్ వెబ్సైట్ పెట్టిన కాంక్లేవ్లో సజ్రా లాంటి వాళ్ళు కూడా అమరావతి మీద మా నిర్ణయం మార్చుకుంటామని చెప్పారు. ఆయన చెప్పిన తర్వాత అటు జగన్మోహన్ రెడ్డి అనుకో ఆయనకి క్లాస్ కూడా పీకిన పరిస్థితి అయితే ఉంది, నువ్వు ఎలా ఇలాంటి నిర్ణయాలు తీసుకుంటావు అని చెప్పేసి. పార్టీలోని సీనియర్లు కూడా ఫైర్ అయ్యారు, మీరు తీసుకుంటే ఒకటే నిర్ణయానికి స్టాండ్ అయ్యి ఉండండి అని చెప్పేసి. ఇక అందుకే అమరావతి మీద ఎలాంటి స్టాండ్ తీసుకోవాలో అర్థం లేని కన్ఫ్యూజన్ స్టేట్లో వైఎస్ఆర్సీపీ ఉంది. అందుకే ఈరోజు మనం చూస్తే జోగి రమేష్ లాంటి వాళ్ళు అమరావతిని మేమే పూర్తి చేస్తామని చెప్తా ఉన్నారు. కనీసం చంద్రబాబు నాయుడు వేసిన బిల్డింగ్లకి కలర్స్ కూడా వేయలేదు వీళ్ళు. నాడు నేడు పేరుతో స్కూల్కి వాటన్నిటికీ కలర్స్ వేసి డబ్బులు కొట్టేసే ప్రయత్నం చేశారు. కానీ సో కనీసం అవి వేసుకున్నా ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఇంత అవమానంగా పదకొండు సీట్లకు వచ్చేవాళ్ళు కాదు. అలాంటి వీళ్ళు ఈరోజు అమరావతిని కట్టి చూపిస్తామంటూ కూడా మాట్లాడుతూ ఉన్నారు. వీళ్ళు పోలవరంలో రివర్స్ టెండరింగ్లు అన్నారు, పోలవరాన్ని పాతేశారు అడ్డంగానే. అదేవిధంగా చూస్తే ప్రత్యేక హోదా లేదు, గడిది గుడ్డు లేదు, ప్రత్యేక ప్యాకేజీలు కూడా కనీసం పట్టించుకోలేదు. విశాఖ ప్రైవేటీకరణ అని చెప్పి మోడీ అంత సీరియస్గా దాని మీద ఫోకస్ పెడితే తన మెడలు ఉంచుకున్నారు కానీ కేసుల కోసం తను వెళ్ళి దానికోసం మాట్లాడిన పరిస్థితి అయితే లేదు. అలాంటి వీళ్ళు ఈరోజు అమరావతిని మేమే కడతామంటూ కూడా సవాల్ చేస్తున్న పరిస్థితి ఉంది. వీళ్ళు పోలవరాన్ని కడతామని పదిసార్లు ప్రకటన చేశారు ఆల్మోస్ట్. అలాంటిదే ఇది కూడా, అమరావతిని కడతామని. అసలు వైఎస్ఆర్సీపీ ఇలాంటి స్టేట్మెంట్లు, ఇలాంటి డైలాగులకి ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. కనీసం జగన్ పక్కన ఉన్న పీఆర్ టీం అయినా సరే ఈ విషయం మీద ఒక క్లారిటీ ఇస్తే బాగుంటుంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe R twenty four Telugu.